అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఏడు వినాయక చవితి పూజా విధానం, పూజా శుభముహూర్తం, పత్రిపూజ ఎలా చేయాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, ఇరవై ఒక్క పత్రాలు దొరకని వారు ఏం చెయ్యాలి అనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. భాద్రపద శుద్ధ చవితి రోజున విఘ్నేశ్వరుడు పుట్టినరోజు అని కొందరు, గణాధిపత్యం పొందిన రోజని ఇంకొందరు భావిస్తారు. మహేశ్వరాది దేవగణాలకు గణపతి ప్రభువు అంటే సకల దేవతలకు ఆయనే ప్రభువు అన్నమాట. అందుకే ఏ పూజ చేసినా గణపతిని మనం తొలుత పూజించాలి. గణపతిని తలుచుకుంటేనే చేపట్టిన కార్యక్రమం, మంచి పనులు ఆటంకం లేకుండా సాగిపోతాయని హిందూ పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకే హిందువులకు తొలి పండుగ కూడా వినాయక చవితే. వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడవ తేదీన శుభముహూర్త పంచాంగం ప్రకారం ఈ ఏడు రెండు వేల ఇరవై నాలుగులో భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి సెప్టెంబర్ ఆరవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషాలకు ప్రారంభమై శనివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ముగియనుంది. ఉదయం తిథి ప్రకారం వినాయక చవితిని సెప్టెంబర్ ఏడున జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూల సమయం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు. వినాయకుడి ఆరాధనకు శుభముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. ఈ సమయంలో గణపతిని ఆరాధిస్తే శుభం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. హిందువులకు తొలి పండుగ వినాయక చవితి. అందుకే ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఆ స్వామిని పూజిస్తారు. వినాయక వ్రతం పూజా విధానం ఎలా చేయాలో పండితులు చెబుతున్నారు. వినాయక చవితి రోజున ప్రాతకాలమే లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన లేదా కొత్త వస్త్రాలను ధరించాలి. మామిడి ఆకుల తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఆసనం పైన మూడు లేదా ఐదు పిరికెళ్ల బియ్యాన్ని పోసి వాటిపై పసుపు, కుంకుమ, తమలపాకులు పెట్టుకోవాలి. అగరబత్తులు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. పూజకు కావాల్సిన సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, అగరబత్తులు, కర్పూరం, తమలపాకులు, పూలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు, బెల్లం, తోరం, కుందులు, నెయ్యి, నూనె, వత్తులు, ఇరవై ఒక్క రకాల పత్రి, ఉద్ధరిణి, నైవేద్యాలు. వినాయకుడికి పాలవెల్లి ఎందుకు కడతారు? ఈ అనంత విశ్వంలో భూమి అనువంతి. ఆ భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుడిని తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి. ఒక పాల సముద్రాన్ని తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటారు. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని కడతారు. గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయ అనే మూడు స్థితులు కనిపిస్తాయి. గణేష్ పూజలు ఈ మూడు స్థితులకు ప్రతీకలని గమనించవచ్చు. ఈ భూమిని అంటే సృష్టిని సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని అంటే స్థితిని సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని అంటే లయను సూచించేందుకు పాలవెల్లి ఉంచి ఆ ఆరాధనకి ఓ పరిపూర్ణతని ఇస్తాము. అలానే పాలవెల్లికి మొక్కజొన్న పొత్తులు, వెలక్కాయ, పండ్లు వీటన్నింటికీ పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. అలానే వాటిని కట్టే పాలవెల్లి కట్టడానికి తాడుకు కూడా పసుపు రాసి ఆ తాడుతో ముడివేసుకొని వాటిని మండపం మీద పాలవెల్లిలాగా కట్టుకోవాలి. ఇలా పాలవెల్లి కట్టిన తర్వాత అరిటాకు కానీ ఏదైనా వాడుకోని వస్త్రం కానీ వేసుకోవాలి. ఇప్పుడు అరిటాకు మధ్యలో మూడు దోశల్లో లేదా ఐదు దోశల బియ్యం పోసుకోవాలి. బియ్యం మీద విగ్రహం పెట్టడానికి సమానంగా సర్దుకొని బియ్యంలో మనం తెచ్చుకున్న విగ్రహం నిలుపుకోవాలి. ఈ వినాయక విగ్రహం మట్టి విగ్రహం అయితే చాలా మంచిది. ఎందుకంటే మనం ఎంత ఆర్భాటంగా చేశామనేది ముఖ్యం కాదు, ఎంత ఏకాగ్రతతో ఎంత భక్తితో చేశామనేదే ముఖ్యం. అందుకే మట్టి విగ్రహం తెచ్చుకొని పర్యావరణాన్ని కాపాడుదాం. వినాయకుడి విగ్రహాన్ని చక్కగా గంధము కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరికమాలను సమర్పించుకోవాలి. అలానే మీ దగ్గర యాలకుల మాల ఉంటే అలంకరించడం చాలా మంచిది. లేకపోతే మందార పూలతో కానీ చామంతి మల్లెపూలతో కానీ మాల కట్టి వినాయకుడికి మాలగా వేయండి. ఆ తర్వాత పిల్లల పుస్తకాలకు ఓంకారం కానీ స్వస్తిక్ను కానీ పసుపు కుంకుమ గంధం కలిపి రాసి పూజలో పెట్టుకోవాలి. అలానే వ్యాపారం చేసేవారైతే పద్దుల పుస్తకాలను కూడా పెట్టుకోవాలి. మనకి ముఖ్యమైన పుస్తకాలు అనుకున్న ఏదైనా పెట్టుకోవచ్చు. పిల్లలు ఏదైనా సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారు అనుకుంటే ఆ పుస్తకాలను కూడా తప్పకుండా పెట్టుకోండి. ఒకవేళ మీకు వీలుంటే అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇలా వినాయక చవితి రోజు వినాయకుని పూజలో పిల్లల పుస్తకాలను పెట్టడం వల్ల వారి చదువులో ఎటువంటి ఆటంకాలు కలగకుండా సాగిపోతుంటాయి. అలానే వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అలానే వ్యాపారం చేసేవారైతే ఖాతాలను కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పూజలో పెట్టుకోవాలి. వినాయకుడి పూజలో తప్పకుండా గౌరీ పూజ చేసుకోవాలి. పసుపుతో గౌరీని గణపతిని చేసుకొని పూజలో పెట్టుకోవాలి. ఆ తర్వాత గణపతికి దీపధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాత గౌరీ పూజ చేసుకొని ఆ తర్వాత పత్రులతో వినాయకుడి పూజ చేసుకోవాలి. వినాయక చవితి పూజకు వాడే ఇరవై ఒక్క రకాల పత్రులు: ఒకటి మాచిపత్రం, రెండు బృహతి పత్రం, మూడు బిల్వపత్రం అంటే మారేడు, నాలుగు దుర్వాపత్రం అంటే గరిక, ఐదు దుత్తురా పత్రం అంటే ఉమ్మెత్త, ఆరు బదరీపత్రం అంటే రేగు, ఏడు అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి, ఎనిమిది తులసి పత్రం, తొమ్మిది చూతపత్రం అంటే మామిడి, పది కరవీర పత్రం అంటే గన్నేరు, పదకొండు విష్ణుక్రాంత పత్రం, పన్నెండు దాడిమి పత్రం అంటే దానిమ్మ, పదమూడు దేవదారు పత్రం, పద్నాలుగు మరువక పత్రం అంటే మరువం, పదిహేను సింధువార పత్రం అంటే వావిలి, పదహారు జాజిపత్రం సన్నజాజి, పదిహేడు గండలీ పత్రం అంటే లతాదుర్వ, పద్దెనిమిది సెమీపత్రం అంటే జమ్మి, పంతొమ్మిది అశ్వత్థపత్రం అంటే రావి, ఇరవై అర్జున పత్రం అంటే మద్ది, ఇరవై ఒకటి అర్కపత్రం అంటే జిల్లేడు. ఒక్కొక్క మంత్రంతో ఒక్కొక్క పత్రిని సమర్పిస్తూ ఉండాలి. అలా ఇరవై ఒక్క రకాల పత్రిక వినాయకుడికి పూజ చేసుకోవాలని, అలా ఇరవై ఒక్క పత్రిక దొరకకపోతే కనీసం పదకొండు రకాల పత్రాలనైనా ఉండేటట్లు చూసుకోవాలి. ముఖ్యంగా వినాయక చవితి రోజు పిల్లలతో పూజ చేయిస్తే చాలా మంచిది. పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, పువ్వులతో వినాయకుడికి పూజ చేసుకోవాలి. ఈ వినాయక చవితి రోజు తులసి దళాలతో కూడా వినాయకుని పూజ చేసుకుంటాము. సంవత్సరంలో ఒక్క వినాయక చవితి రోజు తప్ప మిగతా ఏ ఒక్క రోజు కూడా వినాయకునికి తులసి దళాలతో పూజ చేయకూడదు. అలానే ఏ పూజ చేసినా సరే మొదట పసుపు గణపతిని చేసుకొని ఆరాధిస్తారు. ఆ పసుపు గణపతిని కూడా తీసుకువెళ్ళి తులసి మొక్క దగ్గర పెట్టకూడదు. అలానే పూజకు సరిపడేంత పత్ర లేకపోతే పువ్వులు అక్షింతలతో పూజ చేసుకోవచ్చు. అలానే పత్రితో ఎప్పుడైనా వినాయకుడిని కూడా నిండిపోయేటట్లుగా వేయకండి. పత్రితో పూజ చేసిన తర్వాత కొన్ని అక్షతలను చేతిలో పట్టుకొని వ్రతకల్ప పుస్తకంలో వినాయకుడి కథ చదువుకోవాలి. వినాయక చవితి రోజు వినాయకుడి వ్రత కథ తప్పకుండా వినాలి లేదా చదవాలి. వినాయక చవితి రోజు సాయంకాలం చంద్రుణ్ణి చూడకూడదు అంటారు. ఒకవేళ చంద్రుణ్ణి చూసిన ఎడల ఇలా మనం మధ్యాహ్నం కథ చదువుకొని ఉంటే లేదా కథ విని ఉంటే ఎటువంటి నీలాప నిందల పాలవము. కథ చదవడం పూర్తయిన తరువాత మన చేతిలో ఉన్న అక్షతలను కొన్ని దేవునికి సమర్పించి ఇంకొన్ని మన శిరస్సు మీద వేసుకోవాలి. ఆ తరువాత నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. గణపతికి ఇష్టమైన నైవేద్యం నియమ నిష్టలతో గణేశుడిని పూజించడం వలనే కాదు, ఆయనకు ఇష్టమైన నైవేద్యాలను సమర్పించడం వలన కూడా గణేశుని ఆశీస్సులు మనపై ఉంటాయి. ఆ గణపతి భోజనప్రియుడు. ఉండ్రాళ్ళు, కుడుములు, జిల్లేడు కాయలు, పాలతాలికలు, వడపప్పు, చలిమిడి, పులిహోర, పాయసం వంటివి గణపతికి ఇష్టమైన నైవేద్యాలు. అందులో ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు అంటే మహా ఇష్టం. ఈ వినాయక చవితి నాడు ఆయనకు ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం వల్ల ఎంతో సంతోషించి ఆయురారోగ్య ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.